యూకేలో ఏం జరుగుతోంది? లండన్ ప్రొటెస్ట్ ఏం చెప్తోంది? అక్కడ చదువుకుంటున్న, ఉద్యోగాలు చేస్తున్నటువంటి భారతీయులు సేఫేనా? ఇప్పుడు చాలా మందిలో ఉన్న ప్రశ్న, ప్రపంచవ్యాప్తంగా వలసల పట్ల దృక్పథం మారుతోంది. నిన్నటికి నిన్న ఆస్ట్రేలియాలో మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా చూసాం. అక్కడ భారతీయుల పట్ల వ్యతిరేకత స్పష్టంగా కనిపించింది. ఇప్పుడు లండన్లో యాంటీ ఇమిగ్రేషన్ ప్రొటెస్టులు జరిగాయి. ఇందులో లక్ష మందికి పైగా ప్రజలు రోడ్లపైకి వచ్చారు. ఇదే టైంలో జాత్యహంకారానికి వ్యతిరేకంగా మరో నిరసన కూడా జరిగింది. ఇందులో ఐదారు వేల మంది కూడా పాల్గొన్నారు. వలసలకు వ్యతిరేకంగా టామీ రాబిన్సన్స్ ఆధ్వర్యంలో యునైటెడ్ కింగ్డమ్ జాత్యహంకారానికి వ్యతిరేకంగా Stand Up to the Racism అనే నిరసన ఈ రెండు లండన్లో ప్రస్తుతం పరిస్థితిని చెప్తున్నాయి. సెంట్రల్ లండన్తో జరిగినటువంటి వలసల వ్యతిరేకంగా ప్రదర్శన బ్రిటన్ చరిత్రలోనే పెద్ద కార్యక్రమం. రెండు ప్రొటెస్టులు ఒకేసారి జరగడంతో భద్రత కోసం భారీగా పోలీసులు మోహరించిన ఉద్రిక్తంగా మారింది. ఇరవై ఆరు మంది అధికారులు కూడా గాయపడ్డారు. వలస వ్యతిరేకుల డిమాండ్లు సింపుల్గా చెప్పాలంటే కొత్తగా ఎవరిని వలసకు రానివ్వడం లేదు. ఆల్రెడీ వచ్చిన వాళ్ళని కూడా వెనక్కి పంపాలి, ఇదే వాళ్ళ వాదన. అయితే మైక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్న, ఇక యునైటెడ్ the Kingdom అన్న, అందులో శ్వేత జాతీయులకు మాత్రం స్థానం ఉన్న దేశం కావాలన్నది మాత్రమే. అక్కడ అన్ని జాతుల వలసలకు అక్కడ సమానత్వం స్థానం కూడా ఉండదు అని చెప్పకనే చెప్పడం. పైగా ఇప్పుడు లండన్లో జరిగినటువంటి ర్యాలీకి ఎలాన్ మస్క్ కూడా సపోర్ట్ చేశాడు. ఇక భారతీయుల విషయానికి వస్తే ఈ ప్రొటెస్టులు సూటిగా భారతీయుల్ని టార్గెట్ చేయకుండా మన దగ్గర నుండి చదువుకోవడానికి, ఉద్యోగాలకు చాలామంది యూకే వెళ్తుంటారు. అయితే ఇప్పుడు నిరసన ఎఫెక్ట్ రానున్న కాలంలో కనిపించే ఛాన్స్ ఉండొచ్చు. ఎంతో కొంత వివక్ష పెరగొచ్చని అంచనా వేస్తున్నారు. విద్య, ఉద్యోగ అవకాశాలపై దీని ప్రభావం పెరగచ్చు. ఎందుకంటే యూరోపియన్ కమ్యూనిటీ నుండి వచ్చే ఇమిగ్రెంట్స్ పై ప్రత్యేక దృష్టి ఉండదు. కానీ ఆసియా, ఆఫ్రికా దేశాల నుండి వచ్చేవారు స్పష్టంగా వేరుగా కనిపిస్తారు. రెండు వేల ఇరవై మూడు జనాభా లెక్కలు చూస్తే రెండు లక్షల యాభై వేల మంది భారతీయులు యూకే వలస వచ్చారు. ఆ తర్వాత నైజీరియా నుంచి ఒక లక్ష నలభై ఒక వేల మంది, చైనా నుండి తొంభై వేలు, పాకిస్తాన్ నుండి ఎనభై మూడు వేల మంది కూడా వచ్చారు. ఇలా ఒక్క రెండు వేల ఇరవై మూడులోనే మొత్తం ఎనిమిది లక్షల అరవై వేల మంది వలస వస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఇది తొమ్మిది లక్షల యాభై వేల మందికి వచ్చారు. రెండు వేల ఇరవై మూడులో యూరోపియన్ దేశాల నుంచి వచ్చిన వాళ్ళకంటే వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళే ఎక్కువ. అంటే ఇతర యూరోపియన్ దేశాల నుండి మైగ్రేషన్ తగ్గిపోయి ఆసియా, ఆఫ్రికా దేశాల నుండి భారీగా పెరుగుతోంది. రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం యూకే జనాభాలో వలస జనాభా దాదాపు ఎనిమిది శాతం. ఇది ఏటా పెరుగుతుందనేది అక్కడి వాళ్ళ వాదన. చివరికి లండన్ మేయర్ కూడా ఒక ముస్లిం అయ్యాడు. ఇవన్నీ చెప్తూ మన దేశాన్ని ఇలాగే వదిలేస్తే రేపటి రోజున శ్వేత జాతి ఆధిపత్యం పోయి ఇతర జాతీయుల, ఇతర మతాల ఆధిపత్యం పెరుగుతోందనేది ఈ ప్రొటెస్టులు చేస్తున్నటువంటి వాళ్ళ వాదన. కానీ వందేళ్లు ప్రపంచమంతా తమ కాలనీలుగా మార్చుకొని చేసినటువంటి దోపిడీని ఇప్పుడు మర్చిపోయి కేవలం అవకాశాల కోసం వచ్చిన వాళ్ళ పట్ల వ్యతిరేకత చూపటం శ్వేతజాతి దురంకారం తప్ప మరొకటి కాదు.